అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఏపీలో కుంభవృష్టి వర్షం కురుస్తుంది. విజయవాడ అంతా కూడా వరదలతో ముంచెత్తుతుంది. ఈ నేపథ్యంలో సహాయం చేయాల్సిన ప్రతిపక్ష నేతలకు ఆ బాధ్యత కూడా ఉంటుంది. కానీ ఒక్కరు కూడా బయటకు రావట్లేదు. అయినప్పటికీ కూడా అమరావతి మునిగిపోయింది అంటూ కూడా ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి? నిజంగానే అమరావతి మునిగిపోయింది అంటారా? వాళ్ళ ప్రచారం నిజమేనా?
ఇక్కడ అంటే అమరావతి మునిగిందా మునగలేదనేది మాట్లాడదాం మనం. కానీ ఒక ప్రకృతి వైపరీత్యం సంభవించినప్పుడు మరి గతంలో డెక్కన్ పీఠభూమి హైదరాబాద్, మరి ఒకే రోజు 26 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే హైదరాబాద్ మునిగిందా లేదా? హైదరాబాద్లో వరదలు సంభవించినాయా లేదా? బెంగళూరు మునిగిందా లేదా? రీసెంట్గా ఢిల్లీ నేషనల్ క్యాపిటల్, ప్రధానమంత్రి గారితో సహా దేశ పాలనా వ్యవస్థ మొత్తం కేంద్రీకృతమైన ఢిల్లీకి యమునా ద్వారా వరదలు సంభవిస్తే ఆ వరదలకి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారి నివాసం ఖాళీ చేయాల్సి వచ్చింది. మొన్న కేరళలో చూసాం, ల్యాండ్ స్లైడ్కి, ఆ ప్రకృతి వైపరీత్యానికి వాయనాడులో వందల మంది ప్రాణాలు కోల్పోవటం.
వాయనాడు
మరి అమరావతిని ముంపు ప్రాంతంగా చిత్రీకరించాలని అత్యుత్సాహపడుతున్న ఈ వైసీపీ సోషల్ మీడియా సమాధానం చెప్పాల్సింది ఏంటి అంటే, ఎప్పుడో 1903 తర్వాత 121 సంవత్సరాల తర్వాత కృష్ణానదికి అంతటి వరద ఇప్పుడు వచ్చింది. అంటే rarest occasion in the history. ఎప్పుడో ఒక 121 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు అంతటి వరద రిజిస్టర్ అయింది. అంతటి వరద రిజిస్టర్ అయినప్పుడు ఇందాక మనం చెప్పుకున్న అంతటి ప్రకృతి వైపరీత్యాలు కాకుండా ఈ నగరాలన్నీ కూడా అటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నాయిగా. ముంబైని చూసాం మనం, 24 గంటల్లో 92 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు అవడంతో ఎంత ప్రకృతి వైపరీత్యం ముంబైలో ఒకనాడు ఎదురైందో. మరి ఇప్పుడు అమరావతికి అసలు నిజంగా వరద వచ్చిందా? అమరావతిలో ఏ ప్రాంతం అయినా మునిగిందా? ఈ ఫేక్ ప్రచారాల తాపత్రయం ఏంటి? అమరావతిని ముంపు ప్రాంతంగా చిత్రీకరించాలని ప్రయత్నం చేస్తున్నారు. సరే, అమరావతి కాదు, మీరు ప్రతిపాదించిన విశాఖపట్నం గతంలో హుద్దుతు తుఫానికి ఎలా విలవిల్లాడింది?
అవును.
అంటే ఎప్పుడో శతాబ్దాల్లో ఒకసారి విశాఖపట్నానికి అటువంటి ప్రమాదకర పరిస్థితులు తలెత్తుతాయి. ప్రతిరోజు హుదూదులు రావు. అలాగే 121 సంవత్సరాల తర్వాత కృష్ణానదికి ఇప్పుడు 11,40,000 క్యూసెక్ల వరద వచ్చింది. వచ్చినా అమరావతికి చుక్క నీళ్లు దిగలా. ఇప్పటికీ ప్రకాశం బ్యారేజ్ నుంచే వరద హ్యాండిల్ చేయబడుతుంది తప్ప కరకట్ట బ్రీచ్ అవటం కానీ, కరకట్టలు పొరలటం కానీ, అమరావతి ప్రాంతంలో వరద రావటం కానీ ఇప్పటికి జరగల. ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న ఇన్ని నగరాల్లో వరదలు సంభవించినాయిగా. అలాగే జ్యుడిషియరీ క్యాపిటల్ అని చెప్పని గతంలో కర్నూలు ప్రతిపాదించారు. 2009 సంవత్సరంలో కర్నూలు ఎటువంటి వరదలు సంభవించినాయి? రాజశేఖర రెడ్డి గారు సెప్టెంబర్ 2వ తారీఖు చనిపోతే అక్టోబర్లో, ఆ రోజు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో టీజీ వెంకటేష్ గారి ఇల్లు కూడా మునిగిపోయింది.
అవును,
కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వరదలు తలెత్తడం అనేది చాలా సహజం. అది అమరావతి వీటికి అతీతం కాదు అంతటి వరద వస్తే. కానీ 121 సంవత్సరాల తర్వాత వచ్చిన వరదకి కూడా అమరావతిలో ఇప్పుడు చుక్క నీరు దిగల. కానీ వైసీపీ సోషల్ మీడియా మాత్రం అమరావతి మునిగిపోయినట్టు, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయినట్టు, అక్కడ లక్షలాది ప్రజలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగే పరిస్థితి వస్తే మునుగుద్దేమో, అటువంటి పరిస్థితులు ఉత్పన్నం అయితే. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టుగా rarest occasion in the history, ఎప్పుడో ఒకసారి సంభవించే అంతటి వరద సంభవించినప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కూడా వరద వస్తే వస్తుందేమో. ఇవాళ అరవింద్ కేజ్రీవాల్ గారి ఇంటికి వస్తే ఏం చేసావు? ఇవాళ హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి ప్రతి నగరంలో, చెన్నైలో చూసాం గతంలో జయలలిత గారు చీఫ్ మినిస్టర్గా ఉన్న రోజుల్లో ఎంతటి వరదలు ఎదుర్కొంది చెన్నై. అంటే చెన్నైని వదిలేసి వెళ్ళిపోయారా? ముంబైని వదిలేసి వెళ్ళిపోయారా? ఢిల్లీని వదిలేసి వెళ్ళిపోతారా? హైదరాబాద్ని, బెంగళూరుని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రాజధానులుగా కాదనుకొని వదిలేసినాయా? అమరావతి విషయంలో మాత్రం ఇంతటి నెగిటివిటీ ప్రచారం చేసే తాపత్రయం ఏంటి? ఇక్కడికి వచ్చేటప్పటికేమో ఇదివైన నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. ఇంకొకటి వచ్చేటప్పటికి విజయవాడ నగర పరిధిలో కృష్ణానదికి రీటైనింగ్ వాల్ నిర్మాణం జరిగింది. ఆ రీటైనింగ్ వాల్ నిర్మాణం మా వల్లే జరిగింది. ఈరోజు విజయవాడ నగర ప్రజలకి ప్రాణాలు దక్కాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష అని చెప్పని విజయవాడ ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి దయాదాక్షిణ్యాల మీద మీరు బతుకుతున్నారు అని చెప్పని పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, గతంలో ఒక కన్వెన్షన్లో, పెట్టుబడిదారుల కన్వెన్షన్లో కేటీఆర్ గారిని ఒక జాతీయ మీడియా వాళ్ళు ఒక ప్రశ్న వేశారు, మైక్రోసాఫ్ట్ మీ ఘనతేనా అని చెప్పని. ఆయన చెప్పడం జరిగింది, అండు క్రెడిట్ తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను, మైక్రోసాఫ్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యపడింది.
మైక్రోసాఫ్ట్ని బిల్గేట్స్ నొప్పించి హైదరాబాద్లో గ్రౌండింగ్ చేయించింది చంద్రబాబు నాయుడు గారు. దానివల్ల చాలా కంపెనీలు రావటానికి మార్గం సుగమమైంది అని చెప్పని ఎటువంటి భేషాలు లేకుండా కేటీఆర్ గారు జాతీయ మీడియాకు చెప్పడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ ఏంటి, అండు క్రెడిట్ తీసుకోవడానికి సిద్ధంగా లేకపోవటం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి, రీటైనింగ్ వాళ్ళు ప్రతిపాదన, దాని నిర్మాణాన్ని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈలోగా అధికార మార్పిడి జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన చాలా పనులను ఆపేసినట్టుగా ఈ పనిని మాత్రం ఆపేలా, ఈ పనిని కంటిన్యూ చేశారు. అంటే ఉభయ ప్రభుత్వాలు కలిపి నిర్మాణం చేసినవి అవి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఆ రీటైనింగ్ వాళ్ళ నిర్మాణం జరిగిందని చెప్పని క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అక్కడ మరి అదే రీటైనింగ్ వాళ్ళు రామలింగేశ్వరపేట అంటే కనకదుర్గ వారధి దిగువకి వెళ్ళేటప్పటికి అక్కడ ఎత్తు తగ్గించి నిర్మాణం చేశారు. ఆ ఎత్తు తగ్గించి నిర్మాణం చేయటం వల్ల ఇవాళ రీటైనింగ్ వాళ్ళ నిర్మాణం జరిగినా కూడా ఆ ప్రాంతం మొత్తం ముంపుకు గురైంది అని చెప్పని ఇందాక లైవ్లో చూసాం మనం. మరి ఆ నిర్ణయం తీసుకుంది ఎవరు? అక్కడ నిర్మాణం చేసింది మీ పాలనా హయాంలోనే కదా. రీటైనింగ్ వాళ్ళ నిర్మాణం జరిగినా కూడా ఇవాళ వరద వచ్చే పరిస్థితికి బాధ్యులు ఎవరు? ఈ తప్పుకు కూడా బాధ్యత మీరే తీసుకోండి. కాబట్టి ఇక్కడ నేను అనేది ఏమంటే, ఒక అమరావతి మీద ద్వేషం చిమ్మటం, నిత్యం అమరావతి పట్ల ఒక నెగిటివిటీ స్ప్రెడ్ చేయటం. ఇవాళ అమరావతి కాదు, మీరు ప్రతిపాదించిన విశాఖపట్నం, కర్నూలుకి ప్రకృతి వైపరీత్యాలు గతంలో ఎదుర్కాలేదా? దానికి ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులకి నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఇవాళ సెప్టెంబర్ 2 గౌరవ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన రోజు ఈరోజు.
అవును.
ఈ సందర్భంగా వీళ్ళందరికీ నేను ఒక సూచన చేయదలుచుకున్నా. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజుల్లో చంద్రబాబు కరువు కమల పిల్లలు, మాది దేవుడి పాలన, వానదేవుడు కూడా మా పార్టీలోనే చేరాడు, మా ప్రభుత్వం పాలనా బాధ్యతలు చేపట్టగానే వర్షాలు పడుతున్నాయి, చంద్రబాబు పాలనా హయాంలో నిత్యం కరువే ఉండేది అని చెప్పి ప్రకృతిని తనకు అనుకూలంగా మలుచుకున్నారు. జరిగింది దురదృష్టకర సంఘటనే. కానీ పదే పదే ప్రకృతి విషయంలో అది తన క్రెడిబిలిటీగా చిత్రీకరించుకునే ప్రయత్నం జరిగింది కాబట్టి మరి వాళ్ళ రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది కూడా ఆ ప్రకృతిలోనే. ఆ విపత్కర వాతావరణంలో ప్రయాణం చేసే ఆయన కాలం చేయడం జరిగింది. మరి మీ పార్టీలోనే ప్రకృతి వానదేవుడు చేరుంటే ఇవాళ మీ ప్రాణాలపై పరిస్థితి ఎందుకు ఉత్పన్నమైంది? కాబట్టి మీరు, మేము, మనము అందరం కూడా మొట్టమొదటి మనుషులం.
మనకు దైవత్వాన్ని ఆపాదించుకొని ప్రకృతి చంద్రబాబు నాయుడు హయాంలో ప్రకోపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో సానుకూలత చూపుతుంది అని చెప్పని ఈ అతిశయోక్తులు ఆపండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనూ ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. ఆయన హయాంలోనూ ఆయన జిల్లాలోనే అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయ్యి 6 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, 46 విలువైన ప్రాణాలు పోయినాయి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా ఇవాళ అతివృష్టికి 11,40,000 క్యూసెక్కుల వరద కృష్ణానదికి రావడం జరిగింది. కాబట్టి ఇవాళ అన్ని సందర్భాల్లోనూ ప్రకృతి సానుకూలత ఉంటుంది, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. దీనికోసం అమరావతి మీద ద్వేషం చిమ్మటం, నేను సవాల్ చేసి చెప్తున్నా, ఇప్పటికీ అమరావతిలో ఏ ప్రాంతం మునగల, తల మీద కృష్ణానదిలో 11 లక్షల క్యూసెక్కుల వరద పారుతున్నా కూడా అమరావతి ప్రాంతంలో, అమరావతి గ్రామం అంటే పురాతన అమరావతి శివాలయం ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ అమరావతి ఆలయ ప్రాంగణంలోకి వరద వచ్చింది. కానీ ఇప్పుడు రాజధాని ప్రతిపాదించిన ఈ 217 స్క్వేర్ కిలోమీటర్స్ ఈ 29 గ్రామాల పరిధిలో ఒక్క చోట కూడా కనీసం 4 అంగుళాల నీళ్లు నిలబడాల. ఈ అసత్య ప్రచారాలు, ఈ అతిశయోక్తి ప్రచారాలు కట్టి పెడితే మీకే కాస్త క్రెడిబిలిటీ దక్కుతుంది. లేదు అని అంటే చివరికి మీ ప్రచారాలు ఆలకించడానికి మీ పార్టీ శ్రేణులు కూడా సిద్ధంగా ఉండవు.
Okay, right. Thank you so much sir.